కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి శ్రీధర్బాబు అండతోనే పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఇనుముల సతీష్ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంతినిలో మీడియాతో మాట్లాడిన బీఆర్ఎస్ నేతలు జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా ఉన్న ఇనుముల సతీష్ ప్రజలను భయపెడుతూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు పోలీసులు అరెస్టు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సతీష్ పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు నుంచి స్టే తీసుకొచ్చుకునేలా పోలీసులు సమయం ఇచ్చారని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ అతని ఆగడాలకు అడ్డు అదుపు ఉండదని, ఇప్పుడు బాధితులు భయాందోళనకు గురవుతున్నారని, వారికి అండగా నిలిచేది ఎవరని ప్రశ్నించారు.
ఇనుముల సతీష్ అనే వసూలు రాజాను తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికే ఈ తతంగం జరిగిందనేది వాస్తవం. ఎట్లా ఒకవేళ నిజంగానే బాధితులకు మీరు న్యాయం చేయడం కోసం ఈ కేసులు పెడితే ఆయన తప్పకుండా అరెస్టు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి విచారించేవారు. ఆయనను అరెస్టు చేయకుండా ఇటు భయపెట్టినట్టే భయపెట్టి పోలీసుల ద్వారా మీరు రండి మేము ఉన్నామని ధైర్యం ప్రజలకు చెప్పించి, ఇటు ధైర్యం చెప్పించి వసూలు రాజాకు అరెస్టు చేయకుండా సహకరించి ఆయన ద్వారా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రయోజనం పొందడం కోసమే అటు భయపెడతారు, ఇటు అవకాశం ఇస్తారనే విషయాన్ని మేము ప్రజానీకానికి చెప్పదలుచుకున్నాం. ఈ అరెస్టు చేయకపోవడం వల్ల ఆయన ఎక్కడున్నా కూడా పోలీసులు తలుచుకుంటే వ్యక్తి పట్టుకోవచ్చు. వీళ్ళు ఒక్కొక్క కేసు పెడతా ఉంటే హైకోర్టు అయినా ఒక్కొక్క కేసుకు స్టే చేసుకుంటా ఉన్నాడు.